పెహల్గాంలో అమాయకులైన భారత టూరిస్టులపై కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్న ఉగ్రమూకలను ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ ద్వారా ఏరిపారేస్తున్న ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నట్లు బీజేపీ పట్టణ అధ్యక్షుడు కె దయాకర్ తెలిపారు. గూడూరు పట్టణంలోని గడియారం స్తంభం వద్ద నాయకులు బాణాసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. గూడూరు పట్టణంలోని గడియారం స్తంభం ప్రాంతంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కె దయాకర్ ఆధ్వర్యంలో నాయకులు బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఏప్రిల్ 22న పెహల్గాంలో భారత పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రమూకలు కాల్పులు జరిపి 26 మందిని పొట్టన పెట్టుకున్నందుకు ప్రతీకారంగా Indian army operation Sindoor, operation Mahadev ద్వారా ఉగ్రవాదులను ఏరిపారేస్తున్నందుకు హర్షం వ్యక్తం చేస్తూ టపాకాయలు కాల్చారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు కె దయాకర్ మాట్లాడుతూ పెహల్గాంలో అమాయకులైన భారత టూరిస్టులపై కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్న ఉగ్రమూకలను ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ ద్వారా ఏరిపారేస్తున్న ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నామన్నారు. దేశంపై దాడి చేయాలంటే ఉగ్రవాదులు భయపడేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన వివరించారు.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా పెహల్గాంలో మన భారతీయులపై దాడి చేసిన ఉగ్రవాదుల్ని నిన్నటి రోజున మన ఇండియన్ ఆర్మీ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇది మనమంతా కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే గత 3 నెలల క్రితం పెహల్గాంలో మన భారతీయులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా దాడులు జరిపి 27 మంది ప్రాణాలను బలి తీసుకున్నారు. అదే రోజున మనం గూడూరు పట్టణంలో వాళ్ళ కుటుంబాలకి సంఘీభావంగా శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది. ఆ రోజున మనమంతా కూడా ఒకటే అనుకున్నాము, ఈ దాడికి ఖచ్చితంగా భారత ప్రభుత్వం అలాగే ఇండియన్ ఆర్మీ ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకుంటుందని ఆ రోజు మనమంతా గట్టిగా చెప్పాము. ఇవాళ అదే జరిగింది. అలాగే ఆపరేషన్ సింధూర్లో భాగంగా మొదటగా పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసి వాటిని నాశనం చేయడం జరిగింది. అలాగే రెండవది ఆపరేషన్ మహదేవ్ పేరుతో నిన్న ఆ ఉగ్రవాదుల్ని ఎవరైతే దాడి చేశారో ఆ ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇలా ఎన్కౌంటర్ చేసిన మన ఇండియన్ ఆర్మీకి మన గూడూరు పట్టణ తరపున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా ఇండియన్ ఆర్మీ గట్టి చర్యలు తీసుకుంటుందని గట్టిగా నమ్ముతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఆపరేషన్ మహాదేవ్ ద్వారా భారత రక్షణ దళాలు ఏప్రిల్ 22వ తేదీన పహల్గాంలో మన పర్యాటకులపై జరిపి ఉగ్రవాదులు దాడులు జరిపి 26 మంది అమాయకులైన భారతీయుల్ని చంపినందుకు ప్రతీకగా ఉగ్రమూకలు ఎవరైతే ముఖ్య సూత్రధారి అయిన సులేమాన్ షాను, అతనితో పాటుగా మరొక ఇద్దరు వేర్వేరు ఉగ్రదాడుల్లో పాల్గొన్న వారిని మన భారత దళాలు వాళ్ళు తుదముట్టించారు. ఇది శ్రీనగర్ ప్రాంతంలోని దచ్చిగాన్ అడవుల దగ్గరుండే మహాదేవ్ పర్వతం దగ్గర జరిగినందున ఈ ఆపరేషన్కు మహాదేవ్ అని సాంకేతికంగా పేరుని ఇవ్వడం చేశారు. ఇది దాదాపు 2 వారాల నుంచి ఉగ్రమూకల్ని ఏరివేయడంలో భాగంగా పెహల్గాం దాడిలో పాల్గొన్న ఈ ఉగ్రమూకలే వాళ్ళు టార్గెట్గా చేసుకొని ఈ ఆపరేషన్ను చేపట్టారు. వీరు ఎవరైతే సులేమాన్ షా, ఇతను లష్కరే తోయిబాతో కలిసి ఇంకా మరిన్ని ఉగ్రదాడులకి మన భారతదేశంలో.
భారతదేశం చాలా గర్వించదగ్గ రోజుగా కొనియాడబడుతుంది. పెహల్గాంలో దాదాపు 28 మంది మహిళల సింధూరాన్ని తుడిపివేసినటువంటి సులేమాన్ షా అనే వ్యక్తిని పట్టుకొని అటువంటి వ్యక్తిని ఎన్కౌంటర్ చేసి హతమార్చిన మన భారతదేశ ఆర్మీకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాదే కాదు, నా తరఫున మన గూడూరు పట్టణ బీజేపీ నాయకులందరూ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
మహాదేవ అనే కార్యక్రమం పేరిట జరిగిన సన్నివేశంలో ఈరోజు పాకిస్తాన్ అక్కడ జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉగ్రదాడి జరిగినటువంటి వేటాడి ఈరోజు ఎక్కడున్నారు, ఏ గృహలో దాక్కున్నా సరే మేము వదిలిపెట్టము. మా ఆడపడుచుల్ని 27 మందిని ప్రాణాలు బలిగినటువంటి ఉగ్రవాద సంస్థలకి ఈరోజు హెచ్చరిక చేసి ఈరోజు తుదిమట్టించడమైనది.
ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు బాలకృష్ణం నాయుడు, మహిళా నాయకురాలు బిందురెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శులు ఎం రవీంద్ర, బాలకృష్ణం గౌడ్, కోశాధికారి నిరంజన్, నాయకులు సురేష్ బాబు, గుమ్మడి శ్రీనివాసులు, గ్రనేట్ ప్రభాకర్, కటికాల సురేష్ బాబు, శివకుమార్, మదీరా సునీల్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.